పర్సన్గా వచ్చిన విజయ్ దేవరకొండ గారు తన సక్సెస్ కాగానే ఇంతమంది అశేష అభిమానాన్ని కోరుకున్న తర్వాత కూడా ఎన్నో కార్యక్రమాలు చేశారు. అది ఒకసారి మనం అక్నాలెడ్జ్ చేసుకోవాలి. The Devarakonda foundation ద్వారా ఎన్నో మంచి కార్యక్రమాలు చేయడానికి ఆయన శ్రీకారం చుట్టారు. కోవిడ్ టైంలో మిడిల్ క్లాస్ ఫండ్ అని క్రియేట్ చేసి ఎన్నో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఇంచుమించు 1 crore 70 lakhs help చేశారు ఆయన. అలాగే ఫస్ట్ టైం జాబ్ అని 70 మంది విద్యార్థులకు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి జాబ్లు ఇప్పించారు 70 మంది స్టూడెంట్స్. అలాగే దేవర సంత ద్వారా ప్రతి సంవత్సరం కొత్తగా ఏదో కార్యక్రమం చేస్తూ ఉంటారు. లాస్ట్ ఇయర్ 100 మెంబర్స్కి అసలు ఎప్పుడు ఫ్లైట్ ఎక్కగలమా ఎప్పుడన్నా అనుకునే వాళ్ళకి ఎఫర్ట్ చేసే విధంగా 100 మందిని ఫ్లైట్లో మనాలి ట్రిప్కి తీసుకెళ్లారు 100 మందికి. అలాగే స్ప్రెడ్డింగ్ ఖుషి అంటూ 100 ఫ్యామిలీస్కి ఒక్కొక్కరికి 1 లక్ష రూపాయలు చొప్పున 1 crore వాళ్ళకి హెల్ప్ చేశారు నీడీ పీపుల్కి. సో ఇలా ఎన్నో కార్యక్రమాలు వారు సక్సెస్ అయిన దాన్ని సమాజంతో పంచుకోవటం నిజంగా తన సర్వీస్ ఓరియంటేషన్ని అలాగే మానవీయ కోణం ప్రదర్శిస్తూ ఉండటం, ఇలాగే మీ కార్యక్రమాలు కొనసాగాలని ప్రజల హృదయాల్లో మీరు నిలిచిపోవాలని కోరుకుంటూ TFDA మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తా ఉన్నాం.